PowerStar PawanKalyan కి పాన్ ఇండియా హిట్ ఇప్పటి వరకు లేదు. కానీ బెంగాల్, మహారాష్ట్ర ఇలా నార్త్ ఇండియాలో కూడా తన సినిమాలకు మంచి ఫాలోయింగే ఉంది. అప్పట్లో ఖుషి బెంగాల్లో దూసుకెళ్తే భీమ్లా నాయక్ లేటుగా హిందీలో వచ్చినా అక్కడ ఓ వేవ్ ని క్రియేట్ చేసింది. కట్ చేస్తే మళ్ళీ ఓజీతోనే ఆ వైబ్ రీక్రియేట్ అవుతున్నాయా? ఎందుకంటే ఇంతవరకు పవన్ కెరియర్లో ఎన్నడూ జరగంది ఇప్పుడు జరుగుతోంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ వేవ్ చూస్తుంటే కెరియర్లో తొలి ఐదు వందల కోట్ల మూవీ పడేలా ఉంది. యుఎస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ తోనే వంద కోట్లు లెక్కలు తేలుతున్నాయి. ఐదు లక్షల టికెట్లు ముందే బుక్ అయ్యాయి. అంటే టికెట్కి ఇరవై డాలర్లు వేసినా పది మిలియన్లు వచ్చినట్టే. విచిత్రం ఏంటంటే నూట యాభై కోట్ల ఓటీటీ రైట్స్ అందరి మైండ్ ని బ్లాంక్ చేస్తున్నాయి. ఇలా రిలీజ్ కి ముందే ఐదు వందల కోట్లు వస్తే అది విడుదలై హిట్ అయితే వెయ్యి కోట్ల సునామీకి కూడా ఛాన్స్ ఉందా? అఖండ టూకి ఎలాంటి వైబ్స్ ఉన్నాయో ఓజీకి అలానే థౌజండ్ వాలా అనిపించుకునే వైబ్స్ కనిపిస్తున్నాయా? ఎన్నడూ లేంది ఎందుకిలా? అది కూడా హరిహర వీరమల్లు లాంటి పంచ్ పడ్డాక. Have a look.
Power star Pawan Kalyan O G నిజంగా ఏదో కొత్త ట్రెండ్ సెట్ చేసేలా ఉంది. ఎవరు ఊహించనిది, ఎవరు అంచనా వేయనివి జరుగుతున్నాయి. ఇప్పుడు ఇలా అనటానికి రీజన్ చాలా మందికి నిజంగానే పవన్ పనైపోయింది అన్న అభిప్రాయం ఉండటం. తను పాలిటిక్స్కి వెళ్ళాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు, ఇక సినిమాలు చేయలేడు అన్నారు. అన్నట్టుగానే హరిహర వీరమల్లు పంచిచ్చింది. దీంతో ఇక తన పనైపోయిందనే అభిప్రాయం చాలా మందిలో కలిగింది. అక్కడే పవన్ ఫ్యాన్స్ సెట్ అయ్యారు. కసిగా సాలిడ్ హిట్ కోసం ఎదురు చూశారు. అలాంటి టైంలో వాళ్ళ ప్రెస్టేషన్కి తగ్గ సాటిస్ఫాక్షన్ OG ఇచ్చేలా కనిపిస్తోంది. ఒకప్పుడు ఖుషీ రిలీజ్ టైంలో వచ్చిన వైబ్స్ భీమ్లా నాయక్ రిలీజ్ టైంలో వచ్చిన వైబ్స్ని మించేలా ఓజీకి యూఎస్లో ఓ వేవ్ క్రియేట్ అవుతుంది. కేవలం నాలుగు రోజుల్లో జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్తో ఐదు లక్షల టికెట్లు ముందే బుక్ అవ్వటం షాకింగ్గా ఉంది. టికెట్కి ఇరవై డాలర్ల చొప్పున వేసుకున్న ఐదు లక్షల టికెట్లకి పది మిలియన్ డాలర్లు అంటే ఎనభై ఐదు కోట్ల వరకు యూఎస్లోనే ముందు ఐదు రోజులకు బుక్ అవుతున్నాయి. ఈ లెక్క ఏమాత్రం టాక్ బాగున్నా నెల రోజుల OG పండగ గ్యారంటీ. అదే జరిగితే చాలా వింతలు, రికార్డులు క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ముందుగా యూఎస్లో వంద కోట్ల వసూళ్లు కేవలం రెండు రోజుల్లో సాధ్యం కావచ్చు. ఇక తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై కోట్ల వరకు తెలుగు రైట్స్ సేల్ అవుతున్నాయంటున్నారు. ఓటీటీ రైట్స్ కూడా నూట యాభై కోట్లు దాటాయి. Maharashtra, Bengal dubbing version theatrical rights అరవై కోట్లు పలకటం ఓ పెద్ద షాకే. ఇలా టోటల్ థియేట్రికల్ డిజిటల్ రైట్స్తో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల వరకు OG Pre Release Business రాబడుతోంది. రిలీజ్కి రెండు వారాల ముందే ఇలా ఉంటే రిలీజ్ అయి టాక్ ఏమాత్రం కిక్కిచ్చినా వెయ్యి కోట్ల సీన్ ఉండొచ్చు. అది హిందీ వర్షన్తో సంబంధం లేకుండా. ఇది సాధ్యమా అంటే ఛాన్స్ ఉంది. షారుఖ్ ఖాన్ చేసిన పఠాన్, జవాన్ రెండు హిందీలో ఆడినంతగా మరెక్కడా ఆడలేదు. అయినా వెయ్యి కోట్ల పైనే రాబట్టాయి. రజనీకాంత్ మూవీ తమిళ్లో ఆడినంతగా రోబోటు, కూలీ ఇంకెక్కడా ఆడలేదు. అయినా ఐదు వందల యాభై కోట్ల వరకు కొల్లగొట్టాయి. అదే ఇక్కడ OG విషయంలో నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదే జరిగితే డిప్యూటీ సీఎం క్రేజ్ ఇమేజ్ చెక్కు చెదరకపోగా మరింత పెరిగిందనే మాటలే నిజమయ్యేలా కనిపిస్తున్నాయి. ఒక్క సినిమా ఫెయిల్యూర్తో తగ్గే ఇమేజ్ తనది కాదని మరోసారి కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.